తెల్లవారిసరికి ఎండోడు దంచేస్తుంది. వర్షాలు పడడం కాదు కానీ మార్కెట్ అంతా నానిపోయి ఉంది. అలా నేను నా ఫ్రెండ్ ఈ తాయనియా చేపలు కొట్టుకొచ్చాము. మిలమిలా మెరిసిపోతున్నాయి వెండిలాగా, ఇప్పుడే ఫ్రెష్ గా పట్టినట్టు. ఈ మూతి ముందుకున్న చేప పేరు వడిమేను. ఇవి పిల్ల వడిమేన్లు. వీటిలోని పిల్ల చేపల కన్నా పెద్ద చేపలే బాగుంటాయి. మీకు ఈ చేపల పేర్లు తెలిస్తే కమెంట్ చేయండి. అబ్బా, చేపలకే మహారాజు వంజరం రాజు. అసలు ఈ చేపల రేట్ ఎక్కువ, చెక్ చేద్దాము ఫ్రెష్ గా ఉన్నాయో లేవో. ఇదే ఎలా ఉంది, ఎప్పుడు చేప? అదిగో ఆ నల్లగున్న పెద్ద చేపే బాగుంది. ఈ చేప బరువు ఎంత ఉందో చూడమందాం. చేపలన్నీ ఐస్లో దొండుతున్నాయి ఫుల్గా. సరిగ్గా 4 కేజీలు ఉంది. 1000 కేజీ 250 బాతులంట, అంటే 683 రూపాయలు. సన్నగా కొయ్యిద్దాము ముక్కలు, మంచిగా మసాలాలు పడతాయి. ఇల్లు ఈ చేపలు కూడా తీసుకోవచ్చు కదా అని అడుగుతున్నారు తాయనియా. ఇవే చేపలు మనం ఇలాగా ఫిష్ ఎంచి ఇవ్వడమే లేటు, చకచకలు ఆడించేస్తారు. అది డబ్బులు బకెట్. అసలు ఈ మార్కెట్స్ లో పందికొక్కులు ఎక్కువ, అందుకే డబ్బులకి బకెట్ పెట్టుకున్నారు. ఆ అన్ని పనే బాగుంది, చక్కగా కవర్ లో సెల్ పెట్టుకుని మరి చాటింగ్ చేస్తున్నారు. ముక్కలు మాత్రం అన్ని ఒకటే సైజులో కొయ్యమన్నాను. కవర్ నిండగా ఐసేయించి ముక్కల్ని ముందు కూర్చోబెట్టాను. మన పొట్టి బండి షెడ్కి వెళ్ళిపోవడం కాదు కానీ మా ఫ్రెండ్ వాళ్ళు ఎర్రబండి మీద వచ్చాం మార్కెట్కి.